గారు కూడా మళ్ళీ గర్జించే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ ప్రభుత్వ అరాచకాల పైన, ఈ ప్రభుత్వ అసమర్థత పైన, చేతగానితనం పైన గలం విప్పేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి వేదిక మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. పార్టీ స్థాపన జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నటువంటి తరుణంలో వరంగల్ వేదికగా అద్భుతమైనటువంటి సభను నిర్వహించేటువంటి ఆలోచన ఉన్నట్టుగా మీరు పత్రికల్లో, మీరు కూడా, నేను కూడా టీవీల్లో చూస్తూ ఉన్నాం. మొన్న నిన్న కాక మొన్న మేము కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారి ఉత్సాహం ఇవన్నీ కూడా చూస్తే నాకు అర్థమైంది, మళ్ళీ కొంగర కలాన్ తలపించే విధంగా వరంగల్ సభ జరగబోతా ఉంది.